అందరికి నమస్కారం. ఇది వచ్చరికి part2 అండి. సో చాలా బెస్ట్ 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 రెస్పాన్స్ అండి. తీసుకున్న వాళ్ళంతా తీసుకునే వాళ్ళు ఎంత రెస్పాన్స్ ఇచ్చారు, తీసుకున్నాక మీరు డబల్ రెస్పాన్స్ అయితే ఇస్తారండి. అంత అద్భుతమైన చీరలు. మామూలుగా మీరు బనారస్ పూర్తిగా బనారస్లో తీసుకోవాలంటే ఈజీగా ఒక చీర 5000, ఎంత హోల్సేల్లో హోల్సేల్ పెట్టుకున్నా కూడా ఫ్రెష్ తీసుకోవాలంటే 5000 పెట్టాలండి. సో అటువంటి శారీస్ సూక్ష్మ లోపాల్లో రావడం వల్ల ఇంత మంచి ప్రైస్కి అయితే వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మీకు స్కై బ్లూ కలర్ అండి. ఫోన్కి ఏమంటే పిచ్చి కలర్లో కనబడుతుంది, బట్ రియల్గా కలర్ అద్భుతంగా ఉంటుందండి. కొన్ని కొన్ని కలర్లు అంతేనండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తింపు లేని కలర్లు ఏదైనా ఉన్నాయి అంటే ఆనంద్ గ్రీన్ కలరు, ఈ కలరు, ఇలాంటి కొన్ని కొన్ని గుర్తింపులు ఉండవు అనమాట కలర్స్కి. చాలా బాగుంటుందండి శారీ. యాక్చువల్గా శారీస్ వచ్చేటికి మీకు 5K or 6K range of saris మనకి సూక్ష్మ లోపాల్లో ఉన్నందువలన ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, మిస్టేక్ అయితే కనిపించలేదండి. సో 1899కి మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అందుబాటులో ఉంది. ప్రతి శారీ ప్రైజింగ్తో సహా పెడతాను, ఎందుకంటే తేడా రాకూడదు కదండి. సో 1899 అవైలబిలిటీ చెప్పిన తర్వాత ఒక 10 నిమిషాల దాకా హోల్డ్ చేయగలుగుతామండి, ఇక అంతకంటే ఎక్కువసేపు హోల్డ్ చేయలేమండి, ఇది మాత్రం నిజం. మళ్ళీ చెప్పామనుకోద్దండి దయచేసి. బ్యూటిఫుల్ చెర్రీ మరూన్ కలర్ అండి. ఎవరో అడిగారు ఇందాక కూడా మరూన్ కలర్, సో అందుకనే మేడం ఎవరో అడిగారు కదా, సూపర్. మొత్తం 7 చీరలు ఉన్నాయి, 7 చీరలు లైవ్లో పెట్టేస్తున్నాను మేడం. మెరూన్లో 2 కావాలన్నారు కదా, 7 ఉన్నాయి, 7 లైవ్లో చూపించేస్తున్నాను చూడండి. ఎంత బాగుందండి, ఒక పట్టు చీర కట్టుకున్నట్టుందండి. పట్టు చీర కూడా పనికిరాదేమో. అండ్ మనకి సాటిన్ మీద మనకి లోపల నుంచి వీవింగ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది చూసారా. సో బయట ఇలా ఫ్లవర్ ఇచ్చారు కదా, సో లోపల నుంచి ఇట్లా చాలా బాగుంటుందండి శారీ. వేర్ చేస్తేనే బాగుంటుంది, వీటి గురించి వేర్ చేస్తే కానీ తెలియదు. సో పళ్ళుపాట అండి, మిస్టేక్ ఎక్కడ ఉందేమో చూసి చెప్తానండి. యాక్చువల్గా ఈ సూక్ష్మ లోపాలే ఉంటాయని తీసుకోవడమే బెటరు, కానీ ఏంటంటే కొంతమంది ఎంత చెప్పినా కూడా ఎక్కడ ఉన్నాయో చూపించండి అని అడుగుతున్నారు, అందుకని చెప్పి చూపించాను. సాటిన్ ఇది చూడండి, బ్యాక్ సైడ్ అంతా టిష్యూ ఫీల్, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ట్రస్ట్ చేసి తీసుకోండి, 100% నచ్చి తీరుతుంది, నా గ్యారంటీ అండి. So sky blue colour same ఇప్పుడు మెరూన్లో చూసారు కదండి, అదే ప్యాటర్న్లో స్కై బ్లూ కలర్ అనమాట. ఇది కూడా అంతేనండి, ఎంత గ్రాండ్గా ఉండాలంటే అంత గ్రాండ్గా ఉంటుంది. బేసిక్గా సాటిన్ అనేసరికి కొన్ని కొన్ని సాటిన్స్ జారిపోతుందండి క్లాత్, బట్ ఇవి జారే క్లాత్ కాదు, చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇది కూడా అంతేనండి, స్కై బ్లూ కలర్ శారీ, చాలా బాగుంది శారీ. సేమ్ ఇందా మెరూన్ చూసాం కదండి, అందులోనే ఇది ఒక అదే డిజైన్, ఇది ఒక కలర్ పట్టుకున్నాను. హుక్ డిజైన్ ఇచ్చారండి, బాగుంది డిజైన్, చాలా బాగుంది. నో మిస్టేక్ నో డ్యామేజ్ అండి. 1899 అండి ప్రైస్. తీసుకెళ్ళాను ఆ టిష్యూ, అలా అంటారు కలర్ టిష్యూ. ఈ టిష్యూ అయ్యో బాబాయ్, దీనికి రెస్పాన్స్ మామూలుగా లేదండి బాబు. ఇది హోల్సేల్లోనే 37 సారీ ఎంత 37 ఉందండి, అంటే 3700 ఉంది హోల్సేల్లో, 3700 ఉందండి చీర ఖరీదు.
సో చూడండి ఎంత బాగుందండి శారీ, అద్భుతంగా ఉందండి. మామూలుగా మీకు ఒక విషయం చెప్తాను, ఒకసారి ఆలకించండి. మిల్లులో రెడీ అయ్యేటప్పుడు వస్తే ఇదే క్లాత్ మీద బ్లౌజ్ ఇస్తే పెద్ద కష్టం ఉండదు వర్క్ అనేది. ఇక్కడ దాకా దారాలు పెట్టి ఇదే దారాలకి సాటిన్ దారాలు మళ్ళీ యాడ్ చేసి మిల్లులోంచి రావాలి అంటే చాలా పెద్ద ప్రాసెస్ అండి. సో అట్లా ఇక్కడ వరకు టిష్యూ వచ్చి మిగతాదంతా బార్డర్ కానీ శారీ కానీ మొత్తం మనకి సాటిన్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్ ఉందండి. ఇంత కష్టానికి కూడా మనం హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. 1899. చెర్రీ మెరూన్ కలర్లో సిల్వర్ అండి. ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్, సారీ బనారస్ గాజీ సాటిన్స్ అండి. Pure Ghazi satins, silver weaving, small butas. Extraordinary ఉందండి పీసు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సో 1899 ఖరీదు. యాపిల్ గ్రీన్ అండి. సెల్ఫ్ జకాడ్ అండి. శారీ అంతా సెల్ఫ్ జకాడ్. షోరూమ్ పీసెస్ అండి, పక్కా షోరూమ్ పీసెస్ ఇవన్నీ. పెద్ద పెద్ద మాల్స్లో ఒక మనకి చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసేసి చాలా బాగుంది పెడతారు. ప్రతి చీర ఉన్నాం, ప్రతి చీర ప్రైజింగ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి, బెటర్ అండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. దీని మీద కూడా అంతే. అసలు ఇలా వీవింగ్ లాగాలంటేనే వాడికి ఒక చీరకి 1000 రూపాయల దాకా అవుతుంది ఈజీ టు ఈజీగా. ఇలా ఎక్స్ట్రా లుక్ ఇవ్వాలి అంటే మనకి మిస్టేక్స్లో రాబట్టి ఇలాంటి ప్రైస్కి ఇటువంటి మంచి శారీస్ వస్తున్నాయంటే హ్యాపీగా తీసుకొచ్చండి. బాటిల్ గ్రీన్ కలర్ ఫుల్ వచ్చింది శారీ, పట్టు శారీ లాగా ఉంటుంది అనమాట. మీకు వేర్ చేస్తే కూడా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సో 1899 ఖరీదు. స్కై బ్లూ కలర్ అండి, ఫుల్ క్రేపర్. ఎన్ని వీలుంటే అన్ని చూపిస్తామండి మీకు వీడియోలో. సో ఫుల్ క్రేపర్ అండి, అద్భుతంగా ఉందండి చీర మాత్రం. అసలు మిస్ చేసుకోవద్దండి. మిస్టేక్స్ లేని హ్యాపీగా రీసేల్ చేసుకునే వాళ్ళు ఈజీగా 3,500కి రీసేల్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ అనేసరికి కొంచెం కాంపిటీషన్ మీద ప్రైజెస్ తక్కువ ఉన్నాయి, కానీ రియల్గా సేల్ చేసుకోవాలి అంటే ఈజీగా 4 నుంచి 5 వేల మధ్యలో సేల్ చేసుకోవచ్చండి. క్లాత్ అవగాహన ఉన్న వాళ్ళు మాత్రం అసలు సేల్ చేసుకోండి, స్టార్ట్ చేసుకోండి. మనకి ఏదో ఒక ఇన్కమ్ సోర్స్ ఉంటుంది కాబట్టి రీసేల్ స్టార్ట్ చేసుకోండి, బాగుంటుంది. ఉల్లిపట్టు కలర్ అండి విత్ జంగిల్ థీమ్, ఎక్సలెంట్గా ఉందండి శారీ. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సో 1899. సో ఇది కూడా సాటిన్ అండి, సూపర్ పీస్ అండి. ఎవరు తీసుకుంటారు కానీ ఫుల్ ఫిదా అయిపోతారు ఈ చీరకే. సో జస్ట్ ఇక్కడ చిన్న ఇంక్ మార్క్ ఏదో అయింది. సన్న బార్డర్, పైన కింద సన్నని బార్డరు, శారీ అంతా బుటాసు, సిల్వర్ అండ్ గోల్డ్తో ఈ మాదిరి బుటాస్ వస్తాయి మీకు.
అసలు హ్యాండ్స్కి బార్డర్ లతల డిజైన్ చూడండి ఎంత హైలైట్ ఇచ్చాడు. నేను అదే చెప్తున్నానండి, కొన్ని గుర్తింపు లేని చీరలు ఉంటాయి కదా, వాటిల్లో ఈ కలర్ ఒకటి. ఇదేం పాపం చేస్తుంది కానీ వీడియోకి కలర్ అందిపుచ్చుకోదు ఎందుకనో. సో చెర్రీ మెరూన్ అండి. ఇందాక మీరు సిల్వర్ చూసారు కదండి, ఇది గోల్డ్ పళ్ళుపాట అండి. చెర్రీ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి డ్యామేజ్. సో ఇది డ్యామేజ్ అండి, చూసారు కదా డ్యామేజ్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. నేను ప్రైజింగ్ కూడా చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. జస్ట్ ఫర్ 1700 అండి, 1700. చిన్న రఫ్ అండి, కొట్టించుకుంటే సరిపోతుంది దాని. So beautiful peacock blue colour అండి. ఇందాక సేమ్ శారీ పెట్టామా, ఇంకా పళ్ళులో మిస్టేక్. ఇందాక మనం మిస్టేక్ లేనిది పెట్టాము, ఇది మిస్టేక్. సిల్వర్ వీవింగ్ అండి, మొత్తం సిల్వర్ వీవింగ్. ప్రోడక్ట్ వచ్చిన తర్వాత బాగోనప్పుడు నన్ను అడగండి, తీసుకోరా. సో ఇది వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ 1800 అండి, 18. సారీ మీకు లుక్ చూపించిన నేను చెప్తున్నాను కదండి, అందుకనే శారీ చూడండి ఎంత హై లుక్ ఉందండి శారీ, ఎక్సలెంట్గా ఉందండి. ఎన్ని వీలుంటే వీడియోలో అన్ని చూపించడానికి ట్రై చేస్తానండి నేను. మోనా సిల్క్ వేసామా, మోనా సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉల్లిపట్టు కలర్ అండి, సేమ్ ప్యాటర్న్లో ఉల్లిపట్టు కలర్. రీసెంట్గా కూడా పెట్టాం మనం, ఎవరో తీసుకున్నారు కూడా ఫస్ట్ లైవ్లో పెట్టినప్పుడు. ఏం లేదండి, చాలా బాగుంది శారీ. 1899 అండి ప్రైస్. మోనా సిల్క్ అండి. అసలు విషయం ఏంటంటే నాకు ఇది ఫ్యాబ్రిక్ ఫస్ట్లో అసలు నాకు తెలియలేదండి, ఎందుకంటే బనారస్ నుంచి వస్తుంది, ఏ ఫ్యాబ్రిక్ ఎలా ఇస్తాడో వాడు ఎట్లా చెప్పాలి జస్ట్ మన కస్టమర్కి అంతా తెలియలేదు. బట్ శారీ రీచ్ అవుతుంది కదా, ఒక్కొక్కరికి వెళ్తున్నాయి కదా. సో సూపర్గా ఉందండి మోనా సిల్క్లో మంచి pink colour, 1899. So bottle green colour అండి, ఎక్సలెంట్గా ఉందండి కలరు. సో ఇందాక కూడా ఎవరు అడిగారు ఇది. సూపర్ పీస్ అండి. గాజీలో 1899కి చీర అంటే అసలు కళ్ళు మూసుకుని తీసుకొచ్చండి. 1899. ఫుల్ టిష్యూ అండి, సాటిన్ టిష్యూ, బెస్ట్ కలర్. వేసుకోక మరి ఇది వేసుకో, తెలుస్తుంది లుక్ తెలియాలి. ఇది కొత్త కలర్ అయిపోయేసరికి కొన్ని కొన్ని ఐటమ్స్ మీకు లుక్ తెలియాలంటే సో ఇట్లా చూపించాలండి. చాలా బాగుందండి శారీ. మేము చెప్పడం కాదు, రీచ్ అయిన తర్వాత మీరు వేర్ చేసిన తర్వాత ఇంతకు పదింతలు బాగుందని అనకపోతే నాది గ్యారంటీ. పెద్ద వెయిట్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ మీకు వెయిట్ లేదండి, మోయలేమన్నంత వెయిట్ లేదు. హ్యాపీగా వేర్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 1899కి అందుబాటులో ఉంది. మోనా సిల్క్ ఏమో పికాక్ బ్లూలో మనకి మోనా సిల్క్ అండి. పళ్ళు పైన కింద బార్డర్ సన్న బార్డర్ వస్తుందండి. 35, 38 అలా ఉందండి ప్రైస్ ఇవి. ఎక్సలెంట్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. పింక్లే పింక్లే Mona silk. So pink swan design అండి. పింక్ సెల్ఫ్ లెహరియాస్ వచ్చాయండి శారీకి. ఇదిగోండి ఇట్లా. సో బ్లౌజ్ ఇంకోటి కూడా మోనా సిల్క్లోని ఇంకొక డిజైన్ చూపిస్తాను. సో ఇది టోటలీ ప్లెయిన్, బట్ బార్డర్ మాత్రమే పికాక్స్. రకరకాలుగా వస్తాయండి శారీస్ ఇవి, రకరకాల డిజైన్స్లో వస్తాయి. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. చూసుకో. రెడ్ ఏరా, మెరూన్ రెడ్ ఎవరు అడిగారు? మెరూన్ రెడ్ ఇది జంగిల్ థీమ్, మెరూన్ రెడ్లో jungle theme. Okay, jungle theme sari దానా. మళ్ళీ మళ్ళీ వచ్చే ప్రైజెస్ కాదండి, ఇచ్చే శారీస్ కాదు, లక్ మీద వచ్చినాయి అంతే. మేము తెప్పించాలంటే మినిమం 1 మంత్ వెయిట్ చేస్తే కానీ ప్రోడక్ట్ మా దాకా రాదండి. డబ్బులు కట్టేసి నెల రోజుల దాకా ప్రోడక్ట్ రాదు. అటువంటి ప్రోడక్ట్ దూరాభారం మీద ఎలా వస్తుందో కూడా మాకు తెలియదు item. So sky blue colour, బుడ్డు బుడ్డు బుట్టీస్ అయితే వచ్చాయి, గోల్డ్ వీవింగ్. సూపర్ ఉందండి పీస్. ఇది వేసుకో కుమారి, తెలుగు వేసుకో. ఇది చూడండి ఎంత బాగుందో. ఒక చిన్న పార్టీకి వెళ్ళాలి, బట్ మీరే స్పెషల్ అట్రాక్ట్ అవ్వాలి. సో అటువంటి శారీస్లో బెస్ట్ శారీ అండి. కలర్ చాలా బాగుందండి. ఇంకొకటో రెండో వేరే టైం చాలదు. 10 నిమిషాలు అయిపోయింది అప్పుడు, 11 నిమిషాలు. సో పికాక్ బ్లూ కలర్ అండి, స్మాల్ బుటీస్.
ఇది ఎక్కడో మిస్టేక్ వచ్చినట్టు శారీ అనుకుంటా. So no mistake no damage అండి. 1899 అండి ఇవన్నీ కూడాను. వర్తబుల్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి, ఇంతకంటే చెప్పేది ఏం లేదు. వర్త్ పర్వాలేదు, 5000 పెట్టేట కొలది మాకు ఇక్కడ 2 చీరలు వస్తాయని ఆలోచన ఉంటే హ్యాపీగా తీసుకోండి. లేదు ఒక చీర ఇందులో చూసుకుని ఇంకో చీర ఇంకో దాంట్లో చూసుకోవచ్చు అనుకుంటే కూడా బాగుంటుంది. అండ్ ఈ సంక్రాంతి ఫెస్టివల్కి ఫుల్ డిమాండింగ్, హైలీ డిమాండింగ్ ఉన్నటువంటి శారీ. సో ఇది మిస్టేక్ అండి, దీనికి జస్ట్ 1700 అండి. కట్టు చెంగులోనే వచ్చింది, అయినా కూడా 1700కి ఈ శారీ అయితే మీకు అందుబాటులో ఉంది. ఆపేరా, టైం సరిపోదు. సో వీటిలో ఏమైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. మీకు ఇది కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది కానీ రియల్ కలర్ వచ్చేటప్పటికి మంచి గ్రీన్ కలర్ అండి, dark green colour. Thank you అండి అందరికీ కూడాను. Thank you so much.